ఈ వీడియోలో మీకు తదియనోము ముందు రోజు చేసుకునే దండలు, డొప్పలు ఎలా రెడీ చేసుకోవాలి, గౌరమ్మకి 16 పూలు రెడీ చేసుకోవడం అవన్నీ మీకు క్లియర్గా చెప్తానండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మనకి ఇవి ఉత్తరైన ఆకు కొమ్మలండి. ఇవి మనము ముందు రోజే తదియ ముందు రోజే మొత్తం క్లీన్ చేసేసుకొని తెచ్చుకొని ఆకులని క్లీన్ చేసుకొని తెంపుకోవాలండి. మనం అదే నోము రోజు అంటే కష్టం అవుతుంది, అవన్నీ తెంపుకొని చేసుకొని దండలు పోసుకోవాలంటే చాలా టైం పడుతుంది. అందుకని ముందు రోజు తెచ్చుకొని చేసుకోవచ్చు. నీట్గా ఆకులు ఇట్లా రంధ్రాలు ఖరాబ్ అయినవి చిరిగిపోయినవి కాకుండా నీట్గా చూసుకొని తెంపుకోవాలండి. ఆకులన్నీ అన్నీ నీట్గా తెంపుకొని తర్వాత లెక్క పెట్టుకోవాలి, చూసుకోవాలి ఫస్టే. అదే నోము మెయిన్గా వైశాస్ చేసుకుంటారండి. వేరే వాళ్ళు చేసుకుంటారో లేదో నాకు తెలియదు. తెలంగాణలో అయితే ఇక్కడ వైశాస్ అయితే చేసుకుంటారు ఈ నోముని, తదియ నోము. కుడుములు వండుతారు, ఉత్తరేణి ఆకులతో చేసిన దండలు కట్టుకుంటారండి. ఇంకా ఎక్కడ ఏరియాస్లో చేస్తారో నాకు తెలియదు. ఇంకా మా దగ్గర అయితే తప్పకుండా చేస్తాము, అందుకే చూపిస్తున్నాను. ఇలా 16 ఒక సెట్టు, 16 ఒక సెట్టు, 16 ఒక సెట్టు, 3 సెట్లు 16 కావాలండి మనకి. ఇంకొకటి 5 సెట్లతోని ఒక 3 కావాలి మెడలోకి. ఒకటేమో ఇవేమో చిన్న చిన్నవండి, ఇవి స్నానానికి వాడుకోవచ్చు. 16 ఇవి కూడా తీసి పెట్టుకోవాలండి. మొత్తం 6 సెట్లు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి నీట్గా క్లీన్ చేసి. దండలు ఎలా కట్టుకోవాలో చూద్దాం. దీనికోసం అండి మనకు పసుపు కావాలి, దారం కావాలి. ఇలా వడికిన దారం, నూలు దారం అయినా పర్వాలేదు, ఎల్లో కలర్ దారం అయినా పర్వాలేదు, వైట్ దారం అయినా పర్వాలేదు. ఏదైనా ఒక దారం తీసుకొని మీకు అందుబాటులో ఏది ఉంటే ఆ దారం తీసుకొని పొడి పసుపు, మంచి నీళ్ళు ఇవి తీసుకోవాలండి. తీసుకొనేసి మనకు ఒక ప్లేట్లో పొడి పసుపు వేసుకొని తడిపి పెట్టుకోవాలి. మనకు దారానికి దండలకి రాసుకోవడానికి అండి ఇది. కొంచెం పొడి పసుపు తీసుకొని తడిపి పెట్టుకోవాలి. దండలు కట్టుకోవడమే పెద్ద ప్రాసెస్ అండి, చాలా టైం తీసుకుంటుంది. ఎందుకంటే మనకు 16 లైన్లు కావాలి. 16 లైన్ల దారము పెద్దగా, మళ్ళీ 16 ముళ్ళు దానికి. తప్పుపోకుండా మెల్లిగా చేసుకోవాలండి ఓపికతోని. ఆకులు కూడా కొమ్మలు కూడా కింద వేయొద్దు, న్యూస్ పేపర్ కానీ క్లాత్ కానీ వేసి తెంచుకోవాలి అన్నీ ఆకులన్నీ. ఇప్పుడు చూడండి దండలు ఎలా పోసుకోవాలో. నేను ఇప్పుడు ఎల్లో కలర్ దారం తీసుకొని చూపిస్తున్నాను, మీకు కనిపిస్తుందని. ఇలా దారం తీసుకోవాలి, 16 లైన్లు తీసుకోవాలి, కొంచెం పెద్దగా తీసుకోవాలి. ఎందుకంటే మధ్యలో ఆకులు కట్టుకుంటాం కదా, కొంచెం చిన్నగా అయిపోతుంది అప్పుడు, మళ్ళీ చేతికి సరిపోదు అది. అందుకోసం అని చెప్పి 16 లైన్లు పెద్దగా దారం తీసుకోవాలి. ఎవరన్నా పిల్లలు కానీ ఇంట్లో ఎవరన్నా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే దారం అట్టుకొని ఇట్టుకొని పట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. ఎవరు లేకపోతే మెల్లిగా చేసుకోండి అంతే. 16 లైన్ల దారం తీసుకోవాలి. అలా 2 సెట్లు చేసుకోవాలండి. 16తోని రెండు సెట్లు చేసుకోవాలి.
5తోని 3 సెట్లు. చూడండి, 16తోని 2, 5తోని 3. ఒకటి మన మెడలోకి, ఒకటి మనం వాయనం ఇచ్చిన వాళ్ళ మెడలోకి, ఒకటి మనం కూరాడికి కడతాం. కొంతమంది కూరాడికి కడతారు, కొంతమంది కట్టరు. ఇక్కడ మా సైడ్ అయితే కడతాము, అందుకోసం అని చెప్పి దానికి కూడా 5 అన్నీ తీసుకోవాలండి. ఇలా రెడీ పెట్టుకొని 16 లైన్లు ఉన్నాయి చూడండి. లెక్క పెట్టుకోండి సరిగ్గా, 16 లైన్స్ ఉన్నాయా లేదా డబల్ టైం చెక్ చేసుకోండి, తప్పు పోకుండా చూసుకోండి. తొందర ఏం లేదు, మెల్లిగా చేసుకోవాలండి, తొందర పడితే కుదరదు దీనికి. ఇలా నీట్గా చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి మనము ముళ్ళు వేసుకుందాం. ఇలా చూపిస్తున్నాను అలా అంతే. లెక్క పెడుతూ 16 ముళ్ళు వేయండి. లెక్క పెడుతూ మెల్లిగా 16 ముళ్ళు వేసుకోండి. రెండింటికి మనం 16 లైన్లు తీసుకున్న వాటికి 16 16 ముళ్ళు వేసుకోవాలి. 5 లైన్లు తీసుకున్న మూడింటికి 5 5 ముళ్ళు వేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా వేసుకోవాలి ముళ్ళని. ఒకటికి 2 సార్లు లెక్క పెట్టుకోవాలి. ముళ్ళు వేసిన తర్వాత అన్ని ముళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు అన్ని 5 రెడీ అయిపోయినాయి. వీటికి మనం ఇప్పుడు పసుపు రాసుకుందాం. చక్కగా తడి పసుపు మొత్తం అంతా బాగా అంటేలాగా మొత్తం పసుపు రాసుకోవాలి. అన్నిటికీ చక్కగా అంటాలండి పసుపు మాత్రం, గుడ్డి గుడ్డిగా రాసుకోకూడదు. మంచిగా అన్నిటికీ 5టికి పసుపు రాసుకోవాలి. సైజ్ చూసుకోండి ఒకసారి, మళ్ళీ మెల్లోకి కూడా కావాలి కాబట్టి 3 ముళ్ళు పడాలి కాబట్టి కొంచెం పెద్ద సైజే తీసుకోండి. కూరాడు కూడా సైజ్ చూసుకొని కొంచెం పెద్దగానే తీసుకోండి. ఇలా చక్కగా రాసుకోండి. అన్నిటికీ రాసేసుకున్న తర్వాత అప్పుడు ఆకులు కట్టుకోవాలి. ఇలా ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆకులు కడదాం. మధ్యలో 16 వాటికి 16 16 ఆకులు, 5 వాటికి 5 5 ఆకులు. గౌరమ్మ కిందకి కూడా మనం ఒక 16 ఆకులు తీసి పెట్టుకోవాలండి. గౌరమ్మ 16 ఆకులు ఉత్తరైన ఆకుల మీద పెట్టుకోవాలి. మంచివి 16 ఆకులు తీసి పెట్టుకోవాలి. అన్నీ డబల్ టైం లెక్క పెట్టుకోండి. కానీ ఆకులు కూడా నీట్గా ఉండాలని, రంధ్రాలు అవి లేకుండా చూసుకోవాలి. చక్కగా ఇలా మెల్లిగా మడిచేసి మధ్యలో పెట్టి ముడి వేసుకోవాలి. కొంచెం ముడి గట్టిగా వేసుకోండి, కట్టగానే ఊడిపోతుంటాయి కొన్ని. ఇలా మెల్లిగా చేసుకోండి.
మీకు అందుకే క్లియర్గా చూపిస్తున్నానండి. మనకి ఎన్ని తెలిసినా ఏదో ఒకటి తెలియకుండా పోతుంది. ప్రతి సంవత్సరానికి ఒక్కసారి చేసుకుంటాం కాబట్టి మళ్ళీ అమ్మకి ఫోన్ చేసి అమ్మ ఎలా చేయాలి అని కంపల్సరీ అడుగుతూ ఉంటాము. ఏంటంటే ఈ వీడియో చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం నెక్స్ట్ ఇయర్ ఏదైనా డౌట్ వచ్చినా చూసుకోవడానికి ఉంటుంది. అలా తీసి పెట్టుకున్నాను ఒక క్లీన్ ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి. 5వి 16వి అన్నీ కట్టేసి రెడీగా పెట్టుకోవాలి. 16 ఆకులది మనం చేతికి కట్టుకుంటాము, 5 ఆకులదేమో మెడలో హస్బెండ్తో కట్టించుకుంటాము. లేదంటే ఆడపడుచు ఉంటే ఆడపడుచుతో అయినా కట్టించుకోవచ్చు. ఒకటి వాయనం ఇవ్వాలి. వాయనం ఇచ్చినప్పుడు ఒకటి చేతికి వాళ్ళకు కూడా ఒకటి మెడకు కట్టాలి. ఇలా కొంచెం మెల్లిగా చేసుకోండి జాగ్రత్తగా, అంతే. ఇలా మంచిగా చుట్టేసి పెట్టేసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే పసుపు రాయకుండా తర్వాత పసుపు రాసుకుంటారు, నెక్స్ట్ డే నోము రోజు రాసుకుంటారు. కొంతమంది అదే రోజు రాసుకుంటారు. మీ ఇష్టం, ఎలా అయినా పర్లేదు. పసుపు ముందు రాసుకున్నా సరే తర్వాత రాసుకున్నా సరే. ఇవన్నీ డొప్పల కోసం అండి. ఆకులు, మోదుగాకులు, మనకి ఇస్త్రాకుల ఆకులు ఉంటాయి కదా, అవి తెచ్చుకోవాలి. మనకి ఇలా పచ్చివి దొరుకుతాయి, ఎండిపోయినవైనా పర్వాలేదు. ఇస్త్రాకులు ఏవి దొరికినా అవి తెచ్చుకోండి, పర్వాలేదు. తీసుకొచ్చుకొని ఇది ఓపెన్ చేసేసి ఇలా డొప్పలా కుట్టుకోవాలండి నీట్గా. దాని పుల్లలు ఉంటాయి కదా, పుల్లలు తీసేసి డొప్ప ఆకారంలో కుట్టేసుకుంటే సరిపోతుంది. మనకి మొత్తం 2 కావాలి. అలా ఇప్పుడు నిల్చోబోతే అట్లా ఒక ప్లేట్ పెట్టేసుకొని దానిపైన డొప్ప పెట్టేసి దాంట్లోనే కుడుములు పెట్టేసి దానిపైన ఒక ఆకు మూతలా పెట్టేసి మూత మీద మనం అవి దండలు పెట్టుకుంటాం. అలా ఇలా పెట్టుకోవాలి. నిల్చొని వాళ్ళు కింద అయినా పెట్టుకోవచ్చు దాని ముందు. ఇది 16 పువ్వులు అండి, 16 రకాల పువ్వులు గౌరమ్మ కోసం. ఉత్తరనాకుల మీద మనం ఒక ప్లేట్లో గౌరమ్మని పెట్టుకుంటాం కదండి, గౌరమ్మని పెట్టుకొని దానిపైన 16 రకాల పువ్వులు పెట్టుకోవాలి. మీకు ఎన్ని వీలైతే అన్ని తెచ్చుకోండి, 16 రకాలు పెట్టుకుంటే మంచిది. ముందు రోజే అన్నీ తెచ్చుకుంటే బెటర్ అండి. ఇవ్వండి తదియనో ముందు రోజు చేసుకునే దండలు, డొప్పలు, పువ్వులు, 16 రకాల పువ్వులు మనకు గౌరమ్మ కోసం. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మన నోము రోజు పని ఈజీగా అవుతుంది. ఆ రోజు మనం కుడుములు కూడా చేసుకోవాలి కాబట్టి. గౌరమ్మకు పెట్టే పువ్వులలో మనకు ఒకటి తుమ్మి పువ్వు కూడా పెట్టుకోవాలండి. మనము వినాయక చవితి రోజు వండుకుంటారు కదా తుమ్మి కూర పప్పు, దానికి పువ్వు ఉంటుంది ఆకులకి, ఆ పువ్వు కూడా ఒకటి పెట్టుకోవాలి మర్చిపోకుండా. నేను చేసే ప్రతి ఒక్క వీడియో పూజలకు సంబంధించి, నోములకు సంబంధించిన ఏ వీడియోకైనా మా అమ్మ సహాయం ఎంతో ఉంటుందండి. మా మమ్మీకి చాలా thanks, ప్రతి దాంట్లో నాకు చాలా హెల్ప్ చేస్తుంది అన్ని విషయాల్లో. మా అమ్మకి చాలా ఓపిక ఎక్కువ, తను ఏదైనా ఎన్నిసార్లు అడిగినా మరీ మరీ మళ్ళీ చెప్తుంది, అసలు విసుక్కోకుండా.